అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని చూడాలి అనే కాంక్షతో is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి తీసుకుని వచ్చి మరి పరిశ్రమలు అభివృద్ధి చెందాలి, ఇటు రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, అలాగే నిరుద్యోగ సమస్యని మరి పరిష్కరించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క పరిశ్రమల్ని ఎంఎస్ఎంఈ ద్వారా చిన్న, సూక్ష్మ, మధ్యతరగతి అలాగే పెద్ద పరిశ్రమలకి సంబంధించి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా ఈరోజు శుభాకాంక్ష అనే కార్యక్రమం ద్వారా ఒక ప్లాట్ఫామ్ ద్వారాగా సగౌరవంగా చెప్పగలుగుతున్నాం. ఈసారి తొలిసారిగా ఒక ఒక పరిశ్రమ అనేది పెట్టడం వల్ల సాయిరామ్ అనే వ్యక్తి ఈ యొక్క స్నాక్ హీట్ అని ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని పెట్టడం, తద్వారా పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సుమారు ముప్పై రెండు ప్రాజెక్టులు ఏదైతే మొన్న మేము రామచంద్రపురం నియోజకవర్గంలో తెలివితేటలుండి పెట్టే స్తోమత లేక, అలాగే ఆర్థికంగా ఉండి ఏం చేయాలో తెలియని వాళ్ళందరికీ కలిపి ఒక ఒక ఎంఎస్ఎంఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తద్వారా శుభ శుభాకాంక్ష అనేది ఒక మా ఆఫీస్లోనే, మా ఆఫీస్ ద్వారా, మా స్టాఫ్ ద్వారా మరి వాటిని ప్రమోట్ చేయడానికి, వీటిలన్నింటినీ ప్రమోట్ చేయడానికి వాళ్ళకి గైడ్ లైన్స్ ఇస్తూ, వాళ్ళకి సహకరిస్తూ మరి ఈ రోజున ముప్పై రెండు మంది ముందుకు రావటం, అందులో భాగంగా తొలి కార్యక్రమంగా మరి తొలి ప్రాజెక్టుగా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ యూనిట్ని పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇదే కాకుండా ఈ యొక్క ప్రమోషన్లో కూడా మా పూర్తి సహకారం ఈ సాయిరాంకి అందిస్తామని తెలియజేసుకుంటూ, మరింత మంది మీకు ఇంకా సహకారం కోసం ప్రతి పదిహేను రోజులకి పార్టీ ఆఫీసులో ఒక కార్యక్రమం అనేది పెడతాం. మీకు ఏ సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా, లోన్లు కావాలన్నా సరే మా ఒక టీము, శుభాకాంక్ష టీం మరి మీ అందరికీ సహకరిస్తుందని తెలియజేసుకుంటూ మరొకసారి సాయి మరొకసారి సాయిరామ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆల్ the best. మరి అంచెలంచెలుగా మీరు ఎదుగుదలకి మేము సహకరిస్తాం, కానీ అంచెలంచెలుగా ఆర్థికంగా ఎదగాలని చెప్పి కోరుకుంటాం.
Okay sir.